కేంద్ర ప్రభుత్వానికి సిపిఐ పార్టీ సంపూర్ణ మద్దతు. చాడ వెంకటరెడ్డి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ఆదివారం మండల సిపిఐ పార్టీ 13వ మహాసభలు జరిగాయి. ఈ సమావేశానికి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ MLA Chada Venkatareddy, Siddipet CPI party ముఖ్య కార్యదర్శి మంద పవన్ ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మండల సిపిఐ కార్యకర్తలతో జిల్లా సిపిఐ కార్యవర్గ సభ్యులు పోతిరెడ్డి వెంకటరెడ్డి అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశంలో ముందుగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్లకు 2 నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్తో అనుసరిస్తున్న వ్యూహాలకు, యుద్ధానికి సంపూర్ణ మద్దతును సిపిఐ పార్టీ తెలుపుతుందన్నారు. ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలని, భారతదేశాన్ని కాపాడుకుందామని, పాకిస్తాన్ దుశ్చర్యలను అందరూ ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. పాకిస్తాన్ దేశానికి ఏ దేశం కూడా మద్దతును తెలపడం లేదని, వారు భారతదేశాన్ని కవ్వింపు చర్యలకు, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్న విషయాన్ని అన్ని దేశాలు గ్రహించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒంటెద్దు పోకడలను మానుకోవాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సమయంలో సిపిఐ మద్దతు తెలిపిందని, తాము మిత్రపక్షమైన ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే ప్రశ్నించడానికి ఎల్లవేళలా ముందుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో చాడ వెంకటరెడ్డితో పాటుగా సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్, పోతిరెడ్డి వెంకటరెడ్డి, భువనగిరి రూపేష్, సంగం మధు, తొంతరవేణి మహేష్, కృష్ణాపురం లక్ష్మణ్, కనుకుండ్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మన న్యాయ సమ్మతమైంది. మనం ఎవరి జోలికి పోయేటోళ్ళం కాదు, మనం మన జోలికి వాళ్ళకి వచ్చింది కాబట్టి ఖబర్దార్ అంటా ఉన్నాం. అందుకనే మన రానున్న కాలంలో కూడా ఈ దేశ చేస్తానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తాం. ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ పాకిస్తాన్ అటాక్లను కూడా మనం బలపరుస్తున్నాం. మరి ఇంకా ఖచ్చితంగా నిలబడాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మనం మన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా మరి దేశవ్యాప్తంగా పిలిపించాడు. అందుకని మనం కూడా రానున్న కాలంలో పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను ఖండిస్తూ ఎక్కడికక్కడికి శాంతి ర్యాలీలు, యుద్ధం వద్దు శాంతి ముద్దు అనే ఇయ్యరా, లేకపోతే సమ్మె చేసే హక్కు మాకున్నదని ఘంటాపథంగా మన ఏఐటీయూసీ రానున్న కాలంలో పెద్ద ఉద్యమం చేయబోతున్నది. రేపు 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె, ఎక్కడికక్కడికి బంధులు, పికెటింగ్లు, ఎక్కడికక్కడికి కోట్లాది మంది ఈ సమ్మెలో పాల్గొనడానికి సిఐటియుసితో పాటు అనేక అనుబంధ సంఘాలు కూడా సిద్ధం అవుతా ఉన్నాయి. కార్మికుల హక్కులు కాలు రాస్తే narendra modi ప్రభుత్వం నీకు నూక చెల్తాయి ఖబర్దారని చెప్పతులలో రేపు సార్వత్రిక సమ్మెకు మరి ఎక్కడికక్కడికి కంకరబద్దులు కావాలా, మీరందరూ కూడా కార్యోన్ముఖులు కావాలని ఏఐటీయూసీకి సిపిఐ సంపూర్ణమైన మద్దతు ఇస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.